నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి,
పలుకుతున్నది యువత నాడి.
ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి,
అంటున్నది మన భరత జాతి.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి. గల్లీ ఢిల్లీ పల్లె పట్నం
100 కోట్ల గుండెలు పలికే నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. మన్నే నన్ను కన్న తల్లి అని దేశమే నా దేవాలయమని,
దేశమే నా దేవాలయమని.
ఆలోచనలో రామచంద్రుడై ఆచరణలో బజరంగి మిత్రుడై,
ఆచరణలో భజరంగి మిత్రుడై.
అవినీతి రావణుల భరతం పట్టిన భారత మాత ముద్దు బిడ్డడు.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
కాశ్మీరుకు స్వాతంత్ర్యం పంచి త్రిబుల్ తలాకు సంఖ్యలు తెంచి,
ట్రిపుల్ తలాక్ సంఖ్యలు తెంచి.
అయోధ్యలో మందిరు నిర్మించి అక్షింతలు అందరికందించి,
అక్షింతలు అందరికందించి.
రామరాజ్యమును స్థాపన చేయగా ఈ దేశానికి రక్షణ నీవని.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి,
పలుకుతున్నది యువత నాడి.
ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి,
అంటున్నది మన భరత జాతి.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి. గల్లీ ఢిల్లీ పల్లె పట్నం
100 కోట్ల గుండెలు పలికే నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. మన్నే నన్ను కన్న తల్లి అని దేశమే నా దేవాలయమని,
దేశమే నా దేవాలయమని.
ఆలోచనలో రామచంద్రుడై ఆచరణలో బజరంగి మిత్రుడై,
ఆచరణలో భజరంగి మిత్రుడై.
అవినీతి రావణుల భరతం పట్టిన భారత మాత ముద్దు బిడ్డడు.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
కాశ్మీరుకు స్వాతంత్ర్యం పంచి త్రిబుల్ తలాకు సంఖ్యలు తెంచి,
ట్రిపుల్ తలాక్ సంఖ్యలు తెంచి.
అందరూ కలిసి భారతదేశ జెండాను భుజానేసుకుని ఈ రోజు మేము సుమారుగా 5 కిలోమీటర్ల పాటు ఇక్కడ యాత్ర చేశాం. ఈ యాత్రలో ప్రజలు ఎంతో సంతోషంగా పాల్గొన్నారు. నేను ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ప్రతి ఇంటి పైన కూడా తప్పనిసరిగా ఈ వారం రోజుల పాటు జెండా ఎగరేయండి. ఈ వారం రోజుల పాటు స్వాతంత్రోత్సవాన్ని ఒక పండుగలాగా చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.